ప్రాంతాలు సాగునీరు లేక, త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. దానికోసం బనకచర్ల 2000 టీఎంసీలు వృధాగా వెళ్ళిపోతున్నాయి. మనకు ఆఫ్టర్ ఆల్ ఒక 300-400 టీఎంసీలు ఉంటే సస్యశ్యామలం అయిపోతుంది. దాన్ని ఏ విధంగా చేయాలని ఆలోచన చేస్తున్నాం. ఎస్, ఆ ఆలోచన అది సక్సెస్ అయితే ఈ రాష్ట్రం సస్యశ్యామలం అయిపోతుంది. కాబట్టి అది చేయాల్సిందే. ఆలోచన జ్ఞానం ఉన్న ఏ రాజకీయ నాయకుడైనా సరే భవిష్యత్తు 10-20 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలని ఆలోచన చేయాల్సిన బాధ్యత ఉంటుందని చెప్పేసి మనం చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ తల్లికి వందనానికి సంబంధించి గత జీవోని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. 85 లక్షల మంది ఉన్నారు, కానీ 67 లక్షల మందికి ఇస్తున్నారని చెప్పి.
మీ దగ్గర 85 లక్షలు ఉన్నారని చెప్పేసి ఏం ఆధారాలు ఉన్నా 85 లక్షల మంది ఉంటే మీరు ఎందుకు 45 లక్షల మందికే ఇచ్చారు? సో ఏదో నోటికొచ్చిన ఫిగర్ని అనౌన్స్ చేసేస్తాం కాదు, తప్పకుండా అర్హత ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేది మా కార్యక్రమం. ఎక్కడైనా సరే ఒకళ్ళిద్దరు 2%, 3% ఏదైనా అకౌంట్స్ తప్పు కానీ, లేకపోతే సమాచార లోపం కానీ, లేకపోతే రికార్డు లోపం కానీ ఉంటే వాటిని కూడా సరి చేస్తాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
సార్, ఇప్పుడు ఈ 2000 లోకేష్ గారి ఖాతాలో పోతుంది, ఆయన పర్సనల్గా వాడుకుంటున్నారని చెప్పి వైసీపీ సోషల్ మీడియా.
వాళ్ళకి ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటే, వారి మాటలకి ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటే, మేము రోజు మన ప్రెస్ మీట్లు పెట్టి బల్లలు గుద్దుతా ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ వాస్తవాలని మీరైనా సరే మీరు నమ్ముతూ ఉంటే, ఏదైతే లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళినాయి అని చెప్పేసి మీరు చెప్తున్నారో, ఒక్క అకౌంట్నైనా సరే, ఒక్క 2000 రూపాయలైనా సరే ఇదిగో లోకేష్ అకౌంట్లో పడ్డాయి అని చెప్పేసి నిరూపించండి. లేకపోతే మీరు మన విలేకరులు తీసి విలేకరు సమాచారం ఏదైతే పెడుతున్నారో విలేకరుల సమయాన్ని వృధా చేస్తున్నారని భావించాల్సి వస్తుంది.
సార్, ఇప్పుడు రెగ్యులర్గా ఉంది సార్, ఫైనల్గా చాలా విషయాలకు సంబంధించి వాళ్ళేమో ఆరోపణ చేస్తున్నారు, మీరు నిరూపించమంటారు, ఇంక అంతటితో క్లోజ్ అయిపోతుంది సార్. నెక్స్ట్ ఇంకొక ఆరోపణ చేస్తున్నారు.
మీరు చేయొచ్చు, ఆరోపణ చేసిన వాడు నిరూపించాల్సిన బాధ్యత ఉంటుంది, కాబట్టి అది మీరు అర్థం చేసుకోవాలి. Okay, thank you sir, thank you, sorry for the inconvenient. <laughs> మీరు ఇక్కడ పెడతారని నేను రూమ్లో.